నమస్తే, నేను మీ సతీష్. ఏపీ రాజకీయాల్ని కుదిపేస్తున్న మద్యం కుంభకోణం కేసు రోజుకో కీలక మలుపు తీసుకుంటా ఉంది. A38గా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, అలాగే ఆయన ముఖ్య అనుచరుడు, ఆయన స్నేహితుడు అయినటువంటి వెంకటేష్ నాయుడిని పోలీసులు ఇప్పుడే అరెస్ట్ చేయగా, A39గా మరి ఈ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేరును కూడా చేర్చారు. అయితే ఈ రోజున చెవిరెడ్డి మోహిత్ రెడ్డి విచారణకు హాజరు కావాలి అని ఇప్పటికే సిట్ అధికారులు నోటీసులు కూడా జారీ చేసినటువంటి క్రమంలో మరి గడిచిన 4 రోజులుగా కూడా మోహిత్ రెడ్డి పరారీలో ఉన్నారు అనేటువంటి ఒక పెద్ద ప్రచారం అయితే జరుగుతోంది. మరి ఇంకోవైపున విచారణకు హాజరు కావాల్సినటువంటి మోహిత్ రెడ్డి ఈ రోజున గైర్హాజరు అవ్వడం కూడా ఆ అనుమానాన్ని కూడా బలపరుస్తున్నటువంటి పరిస్థితి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మరి ఈ రోజున కేసులు ఎదుర్కొంటున్నటువంటి క్రమంలో విచారణకు హాజరై వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు, లేదా హాజరు కాకుండా ఈ రకంగా పరారవుతున్నటువంటి వైనం ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, 5 ఏళ్ల పాటు అనేక అవినీతి అక్రమాలు కుంభకోణాలు చేశారు. మరి అవన్నీ ఈ రోజున కేసుల రూపేణా వాళ్ళ మెడకు చుట్టుకుంటా ఉంటే అయితే కోర్టు తలుపు తడతా ఉన్నారు, లేదు అంటే గనక పరారి, ఎక్కడున్నారో ఆచూకీ ఉండదు. కానీ వీడియోలు మాత్రం రిలీజ్ చేస్తారు. మరి ఈ రోజున మోహిత్ రెడ్డి కూడా ఇదే తరహాలో మద్యం కుంభకోణం కేసులో అనూహ్యంగా చెవిరెడ్డి కుటుంబం పేరు రావటం, మోహిత్ రెడ్డి ఈ రోజున మరి పరారి, ఈరోజు సిట్ విచారణ కూడా గైర్హాజరు, ఎలా చూడాలి?
చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, cheivireddy bhaskar reddy గారు అబ్బాయి, మద్యం కుంభకోణంలో చెవిరెడ్డి ఉండాడని మొట్టమొదటి అందరికీ తెలుసు. అతను పేరు ఎందుకు రాలేదని చెప్పని చాలామంది ఆశ్చర్యపోయిన మాట వాస్తవమే. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించింది. ఎందుకంటున్నారంటే అది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితోటి ఎక్కువ సంబంధాలు, జగన్మోహన్ రెడ్డి తర్వాత ఎక్కువ సంబంధాలుండి బాగా స్నేహంగా నడిపిన వ్యక్తుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, mithun reddy, cheivireddy bhaskar reddy, వాళ్ళ అబ్బాయి మోహిత్ రెడ్డి, ఇలా నలుగురు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఏం కావాలో, ఇక్కడ ఉన్న వాళ్ళని ఏ విధంగా బెదిరించాలో, ఏం చేయాలో అవన్నీ కేసీఆర్ గారు అధికారంలో ఉండగా వాళ్ళ సహాయ సహకారాలు సంపూర్ణంగా అందజేసిన విషయం వాస్తవం. ఈరోజు ఎవరు అన్నా కాదన్నా అది మాత్రం పచ్చి నిజం. దానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు మాట మంతి అన్నీ చెప్పి చివరికి cheivireddy bhaskar reddy, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి చేసినటువంటి ప్రజల యొక్క నాడిని గుర్తించే విషయంలో మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తుందని చెప్పిన వాళ్ళకి ఇచ్చిన నివేదికల ఆధారంగా నమ్మి జగన్మోహన్ రెడ్డి అయితే ఏ విధంగా నమ్మాడో కేసీఆర్ గారు కూడా అలానే నమ్మి మోసపోయాడు అనేది మాత్రం కూడా వాస్తవం. అంటే వాళ్ళకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం అలాంటిదన్నమాట. అలాంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, వాళ్ళ కుమారుడు మోహిత్ రెడ్డి కావచ్చు, వాళ్ళిద్దరి విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. మీరు అన్నట్టు 38వ నిందితుడిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, 34వ నిందితుడిగా వెంకటేష్ నాయుడు, ఇప్పుడు ఈ అబ్బాయిని కూడా చేర్పించడం కూడా జరిగింది. అతను ఈరోజు ఎక్కడున్నాడో కూడా అర్థం కాని పరిస్థితి. ఎక్కడున్నాడో అందరికీ తెలుసు, అందులో సందేహం ఏం లేదు. కాకపోతే నిదానంగా నిదానంగా ఒక్కొక్క విషయాలన్నీ కూడా ఎంత ఆలస్యం చేస్తే దీని గురించి అంత చర్చ ఎక్కువ జరిగిద్ది, ఇంకా వాస్తవాలు బయటకు వస్తాయి. వాళ్ళని వెంటనే అదుపులో తీసుకుంటే కనీసం వాళ్ళ మీద సానుభూతి అన్న ఉంటుంది.
ఈరోజు జరిగిన ఒక్కొక్క అంశాలన్నీ బయటకు వస్తున్న తర్వాత, అన్ని విషయాలు చూసుకున్న తర్వాత, వాళ్ళ నాయకులందరినీ చూసుకున్న తర్వాత, వాళ్ళ మీద వస్తున్న అభియోగాలు చూసుకున్న తర్వాత, వాళ్ళ మీద ఏదైతే వీళ్ళు అభియోగాలు మోపుతున్నారో అవన్నీ నిజాలని చెప్పని ప్రజలకు తెలిసిన తర్వాత, ఇంకా ఎందుకు వీళ్ళు అదుపులో తీసుకోవట్లేదని చెప్పి ప్రజలు కోరుకున్న తర్వాత మాత్రమే ఈ ప్రభుత్వం వాళ్ళ అదుపులో తీసుకుంటుందన్న విషయాన్ని గమనించుకోవాలి. ఇప్పటివరకు జరిగినవన్నీ అంతే. 9 మందిని అదుపులో తీసుకున్నారు ఈ మద్యానికి సంబంధించి, 200 మందిని విచారించారు. భారతదేశంలో మద్యానికి సంబంధించి ఇంతకంటే పెద్ద కుంభకోణం ఇప్పటి వరకు జరగలేదు, భవిష్యత్తులో జరుగుతుందన్న నమ్మకం కూడా లేదు. కారణం ఏంటంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళే మద్యం అమ్మాలనే ప్రతిపాదన వాళ్ళు ఎప్పుడు పెట్టరు, ఆ విధంగా ముందుకు వెళ్ళరు. దాంట్లో ఎంత డబ్బులు సంపాదించుకోవాలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రపంచానికి చాటాడు, ముఖ్యంగా భారతదేశానికి చాటాడు, ప్రపంచానికి కూడా చాటాడు. కాబట్టి రేపు పొద్దున ఎవరన్నా ఒక మనసులో వస్తే మళ్ళీ ఇలాంటివి వస్తాయని చెప్పని ఏ అధినాయకుడు కూడా, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇలాంటి సాహసానికి ఒడిగట్టడనే మాత్రం నిస్సందేహంగా చెప్పగలను. అందుకనే భవిష్యత్తులో ఇంతకంటే పెద్ద కుంభకోణం మద్యానికి సంబంధించి రాదు అని చెప్పి నేను అంత బలగుద్ది చెప్పగలడానికి కారణం కూడా. ఈరోజు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఎవరో తెలియని విషయంలో అతను దీంట్లో ప్రధాన నిందితుడిగా మొదటి ముద్దాయిగా అతని పేరు పెట్టడం కూడా జరిగింది. రేపు వీళ్ళందరూ వచ్చిన తర్వాత అంకెలు మారతాయి, గమనించుకోవాలి మీరు. 1వ స్థానంలో ఉన్న వ్యక్తి 10వ స్థానానికి వెళ్ళొచ్చు, 30వ స్థానంలో ఉన్న వ్యక్తి 1వ స్థానానికి రావచ్చు. కానీ ఇక్కడ కుంభకోణం జరిగిందనేది వాస్తవం. అమాయక ప్రజలు బలైపోయి 30,000 మంది ప్రాణాలు కోల్పోయారనేది వాస్తవం. ఈరోజు కూడా కొన్ని లక్షల మంది వైద్యశాల చుట్టూ తిరుగుతున్నారనేది వాస్తవం. మరి వాళ్ళ ఉసురు ఇలా తగలకుండా పోతుందా అని చెప్పని ఈరోజు ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. నిస్సందేహంగా మానవతా దృక్పథంలో కనుక మనం ఆలోచించేస్తే ఈరోజు ఇంత వాళ్ళ వల్ల ఇంత నష్టం జరిగింది, ప్రజలకు కావచ్చు, ప్రాణ నష్టం జరిగింది, మరి ఆరోగ్యాలు ఈ విధంగా పాడైపోతూ ఉన్నాయి. మరి దానికి వీళ్ళకి ఏ విధంగా శిక్ష పడిద్దని చెప్పని 1000 కళ్ళతోటి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మామూలుగా మద్యం వ్యాపారం చేయటమే తప్పు. ఈరోజు మానవతా దృక్పథంతో ఆలోచిస్తే మద్యం అమ్మి ప్రభుత్వాలు నడపడం అంతకంటే పెద్ద తప్పు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వాలు చేస్తాయని చెప్పుకుంటున్నారు. సరే, దాన్ని మద్యపాన నిషేధం చేసే దాంట్లో చిత్తశుద్ధి ఎవరికీ లేదు. దీన్ని కూడా ఒక ఆదాయ మార్గంగా చూసుకుంటున్నారు. కాబట్టి ప్రజలు కూడా దీనికి బానిసలు అయ్యారిపోయారు. వాళ్ళని ఎలా బయటపడాలన్న ఆలోచన కాకుండా ఇంకా ఎంత వాళ్ళ మీద ఈ మద్యం అమ్మి డబ్బులు సంపాదించుకునే ఆలోచన చేస్తున్నాయి. కాబట్టి దీన్ని ఆసరాగా తీసుకొని ఇలాంటి వాళ్ళు ప్రజల యొక్క ఆరోగ్యాన్ని వాళ్ళ ప్రాణాలతోటి చెలగాటం ఆడిన దానికి మోహిత్ రెడ్డి కావచ్చు, ఈరోజు అతను న్యాయస్థానానికి అందుబాటులోకి రాలేదు, ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు. మరి andhra Pradesh సర్వోన్నత న్యాయస్థానానికి సంబంధించి అతనికి సంబంధించి విచారణ ఈరోజు జరగబోతూ ఉంది. దాంట్లో వెలుసుబాటు ఉంటే రావచ్చు, వెలుసుబాటు రాకపోతే నాకు తెలిసినంతవరకు కాకాని గోవర్ధన్ రెడ్డి లాగో లేకపోతే మిగిలిన వాళ్ళలాగో ఎక్కడున్నాడో పట్టుకురావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది తప్ప వాళ్ళకై వాళ్ళు వచ్చి న్యాయస్థానం ముందు లొంగిపోతారని అయితే మనం భావించాల్సిన పని అయితే లేదు. ఇక్కడ పులివర్తి నాని గారి విషయంలోనే చెవిరెడ్డి మోహన్ రెడ్డికి ఈ పాటికి శిక్ష పడాలి.
అది ఆలస్యం అవుతూ ఉంది. దీంట్లో మాత్రం నిస్సందేహంగా అతను అదుపులో తీసుకుంటారు. అతని ద్వారా ఎంతమందికి డబ్బులు వెళ్ళినాయి, ఏ ఏ డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి, ఇవన్నీ కూడా ఆ ప్రణవ్ సంబంధించి అతను కూడా టాంజానియాలో వీళ్ళ ద్వారా ఉక్కు కర్మాగారాన్ని నిర్మించాలనే ప్రయత్నం జరిగిందని చెప్పి తెలుసుకుంటా ఉన్నాం. కాబట్టి మరి ఒక అమెరికాలో ఏదో పెద్ద నావనే వీళ్ళు తయారు చేసుకున్నారు, దాంట్లో ఏమేం చేస్తున్నారో త్వరలో తెలియాలి. కాబట్టి ఎంత ధనాన్ని కార్యకర్తల రూపేణా ఇప్పుడు నాకున్న సమాచారం ప్రకారం కొంతమంది చెబుతున్న దాని ప్రకారం చూసుకుంటా ఉంటే విదేశాల్లో ఉన్న కార్యకర్తల తాలూకా బంధువులకి ఇక్కడ డబ్బులు అందజేసి వాళ్ళ దగ్గర వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఆ డబ్బులు ఇప్పించారు డాలర్ల రూపేణా అనేది కూడా మనకి ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం ఈ లెక్కన ఎంత డబ్బు అయినా విదేశాలకు పంపించవచ్చు
ఇప్పటికే హవాలా అంటా ఉన్నారు, 4,000 కోట్లు పోయినాయని లావు కృష్ణదేవరాయలు కూడా
చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా ఒక్కొక్క అంశాలన్నీ కూడా బయటికి తీసుకొస్తారని అయితే నేనైతే భావిస్తున్నాను. సిట్ చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది. ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టి బాగానే పనిచేస్తుంది. కాబట్టి దాని కారకులైన వాళ్ళందరూ ఎవరు కూడా తప్పించుకోలేరని అయితే నేనైతే భావిస్తున్నాను.
అంటే ఒకవైపున చూస్తే విచారణకి వెళ్ళేటువంటి కొంతమంది మాత్రం గుర్తులేదు, మర్చిపోయా, తెలియదు, ఈ రకమైనటువంటి సమాధానాలు. ఇంకోవైపున ఇంకా ఖచ్చితంగా వీళ్ళ పాత్ర ఉంది అన్నటువంటి వాళ్ళు పరారీలు. మరి బీరాలు పలికినటువంటి వైసీపీ నాయకులు ఈ రోజున ఈ రకంగా వ్యవహరించడం ఏంటి?
ఇప్పుడు చిన్నప్పుడు భారతం, భాగవతం, రామాయణం గురించి చెప్తూ ఉండేవాడు. భారతంలో ఉత్తర కుమారుడు అనే రాజుపుత్రుడు ఉండేవాడు, విరాట్ రాజు కుమారుడు. అతను గురించి ఎక్కువగా చెప్తూ ఉండేవాళ్ళు. ఈ ప్రగల్భాలు పలికిన వాళ్ళందరూ ఉత్తర కుమార ప్రగల్భాలు అని చెప్పని అనేవాళ్ళు. లేదంటే ఓడల్లోకి వచ్చేవాడు ఒక ఆయన, సూటు బూట్ వేసుకొని, టోపీ పెట్టుకొని, చేతిలో తుపాకీ పెట్టుకొని పిట్టల దొర అనేవాళ్ళు. వాళ్ళు కూడా ఈ విధంగానే మాట్లాడుతూ ఉండేవాళ్ళు. వాళ్ళకి వీళ్ళకి పెద్ద వ్యత్యాసం లేదనేది ఇప్పుడు కళ్ళ ముందు కనపడుతున్నటువంటి విషయాలు. ఇప్పుడు బేరాలు పలికిన వాళ్ళందరూ మేము ఇక్కడే ఉంటాం, పోలీసులు వస్తారు, ముఖ్యమంత్రి వస్తాడు, పవన్ కళ్యాణ్ వస్తాడు, నారా లోకేష్ బాబు గారు వస్తారు రండి అని చెప్పిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏ ఏ ప్రాంతాల్లో ఏ కలుగులో దాక్కున్నారో కూడా వాళ్ళని కూడా తీసుకొస్తానే ఉన్నారు. అందుకే నేను చెబుతుంది, కొంత ఆలస్యమైనా ఈ విషయాలన్నీ కూడా ప్రజల మధ్య నాని వాళ్ళు చేసిన తప్పులన్నీ ప్రజలకు వివరంగా తెలిసిన తర్వాత మాత్రమే వీళ్ళు అదుపులో తీసుకుంటారు. ఒక్కసారి అదుపులోకి వచ్చిన తర్వాత వాళ్ళకి శిక్షలు పట్టడం అనేది తప్పనిసరి పరిస్థితిని కల్పిస్తున్నారు, వాళ్ళే కల్పించుకుంటున్నారు. వీళ్ళు కొంత ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు దాన్ని గెలికి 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 రాచిపుండు చేసుకొని ఈరోజు వాళ్ళే ఆ విధంగా తయారవుతూ ఉన్నారు. ఒకటి మాత్రం పచ్చి నిజం, జగన్మోహన్ రెడ్డి ఆయనతో పాటు వాళ్ళ నాయకుల్ని కార్యకర్తల్ని మళ్ళీ ఎక్కడ మళ్ళీ మామూలుగా ఉంటారో అని చెప్పని 1000 అడుగుల గొయ్యి తీసి ఆ గొయ్యిలో కప్పెడుతున్నాడు.
ఇది మాత్రం వాస్తవం. జరుగుతున్న దానికి ఎవరెవరైతే ఉన్నారో, అధికారులు ఉన్నారో, నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో, కుంభకోణాలకు సంబంధించి ఒక్కొక్కటిగా చాలా అంశాలు బయటకు వస్తున్నాయి. కాబట్టి ముందు వెనకైనా సరే ఈ 5 సంవత్సరాల లోపు అందరికీ శిక్షలు వేయటానికి మాత్రం ఈ కూటమి ప్రభుత్వం స్థిర నిశ్చయంతో ఉంది అనేది మాత్రం నిస్సందేహంగా అయితే నేను చెప్పగలను. ఎవరూ తప్పించుకోలేరు, తప్పించుకునే అవకాశం కూడా లేదు. వాళ్ళు చేసిన పనులు అలాంటివి కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఏదన్నా అధినేత దాకా వెళ్లకుండా వీళ్ళు నెత్తిరేసుకుంటే చెప్పలేం. కానీ మిగిలిన విషయాలు ఇప్పుడు ఈ మద్యం కుంభకోణానికి కొన్ని విషయాల్లో అధినేత కూడా తప్పించుకోలేని పరిస్థితి అయితే కళ్ళ ముందు కనపడతా ఉంది. కాబట్టి అందరికీ వచ్చే దసరా నాటికి అన్ని విషయాలు చక్కబెడతారని అయితే నేను భావిస్తున్నాను.